Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి ఒక షాకింగ్ న్యూస్ అనేది వచ్చిందండి. అయితే పెన్షన్దారులకు సంబంధించి జూలై ఒకటవ తేదీ నుండి ఈ ఒక కొత్త రూల్ అయితే వచ్చింది. అయితే మనకు చాలామంది పెన్షన్దారులకు సంబంధించి మనకు ఏంటంటే గత ప్రభుత్వంలో వాలంటీర్ల సహకారంతో పంపిణీ అయితే చేస్తూ వచ్చారు. అయితే ఇప్పుడు మనకు నూతన ప్రభుత్వం అయితే ఏర్పడింది కాబట్టి ఈ నూతన ప్రభుత్వంలో మనకు కూడా వాలంటీర్లతోనే పంపిణీ చేస్తారని చెప్పేసి చాలామంది అయితే అనుకుంటున్నారు, అయితే అనుకున్నారు కూడా. అయితే మనకేంటంటే వాలంటీర్లతో పంపిణీ అయితే చేయడం లేదండి. అయితే మనకు పెన్షన్లు అనేవి మనకు బ్యాంకుల్లో అయితే వేస్తున్నారు. సో అయితే మీ యొక్క అకౌంట్కి ఈ మూడు కంపల్సరీగా అయితే ఉంటేనే మీకు బ్యాంకులో పడుతుంది, లేదంటే బ్యాంకుల్లో పడవండి. అయితే ఈ మూడు కార్డులు మీరు చూ ఉండాల్సి అయితే ఉంటుంది, లేదంటే కనుక మీకు పెన్షన్ అయితే రాదు. సో మీకు దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మన యొక్క ఏపీలో పెన్షన్లకు సంబంధించి ఇతర ఇన్ఫర్మేషన్ ఏదైనా వచ్చినా తెలియజేస్తూ ఉంటాను. అలాగే డిస్క్రిప్షన్లో పెన్షన్లకు సంబంధించిన లింక్ అనేది ప్రొవైడ్ చేశాను. మీ యొక్క పెన్షన్ ఆ లిస్ట్లో ఉందో లేదో చెక్ చేసుకోండి. ఇక వివరాలను తెలుసుకుందామండి. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి గత ప్రభుత్వంలో మనకు వాలంటీర్ల చేత మూడు వేల రూపాయల పెన్షన్ పంపిణీ అయితే చేస్తూ వచ్చారండి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వము. అయితే ఇప్పుడు మనకు టీడీపీ ప్రభుత్వం అధికారం చేపట్టారు కాబట్టి మన యొక్క నూతన బాధ్యతలు అనేవి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తీసుకున్నారు కాబట్టి మనకేంటంటే పెన్షన్దారులకు సంబంధించి వాలంటీర్లతో మేము పంపిణీ చేస్తామని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అధికారంలోకి రాకముందు చెప్పారు కాబట్టి చాలామంది అయితే నమ్మి మనకేంటంటే చాలామంది నమ్మారు. బట్ ఏంటంటే వాలంటీర్లతోనే మేము మాకు పంపిణీ చేస్తారని చెప్పేసి చాలామంది అనుకున్నారు. బట్ ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి రెండు మూడు రోజుల్లో మనకి ఏంటంటే వాలంటీర్లతో పంపిణీ చేసే అవకాశం చాలా వరకు తక్కువ ఉంది కాబట్టి మనకేంటంటే సో ఈ పెన్షన్లు అనేవి ఆల్మోస్ట్ బ్యాంక్ అకౌంట్లోనే డీబీటీ రూపంలో వేసే అవకాశం అయితే ఉందండి. సో ఈ డీబీటీ రూపంలో వేస్తే కనుక తప్పనిసరిగా మీ యొక్క బ్యాంకు ఖాతాలు ఏవైతే ఉన్నాయో వాటికి మాత్రం తప్పనిసరిగా మీకు ఆధార్ లింక్ చేసుకోవాలి. అలాగే మీ యొక్క అకౌంట్కి ఫోన్ నెంబర్ లింక్ చేసుకోవాలి, ఎన్పిసిఐ అనేది లింక్ చేసుకోవాలండి. అలా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే పడతాయండి. అలాగే మీ దగ్గర తప్ప తప్పనిసరిగా పెన్షన్ ఐడి కార్డు ఉండాలి. సో అలాగే లేషన్ లేదంటే కనుక రేషన్ కార్డు అన్నా ఉండాలి ప్రూఫ్గా. సో అలాంటి వాళ్ళకి పడతాయి, లేదంటే పెన్షన్ అనేది పడే అవకాశం అయితే చాలా వరకు తక్కువ. సో ఈ విధంగా ఏంటంటే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి మనకి ఏంటంటే డీబీటీ రూపంలోనే ఈసారి అయితే డబ్బులు అయితే వేసే అవకాశం చాలా వరకు అయితే ఉందండి. ఇంకా మనకేమన్నా ఈ రెండు రోజుల్లో ఏమన్నా డెసిషన్ ఏమన్నా చేంజ్ చేస్తారా, సో ఏమన్నా మార్చి ఏమన్నా మనకు డీబీటీ రూపంలో కాకుండా ఏమన్నా కొత్త రూపంలో పంపిణీ చేస్తారా ఇన్ఫర్మేషన్ వస్తే తప్పనిసరిగా తెలియజేస్తానండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు పెన్షన్దారులకు సంబంధించి ఇప్పుడు మన నూతనంగా ఏర్పడిన ప్రభుత్వం కొన్ని సూపర్ సిక్స్ పథకాలను కూడా ప్రారంభించారు. ఆ పథకాలకు సంబంధించి ఏమైనా ఇన్ఫర్మేషన్ వచ్చినా తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.